Hi hello welcome back to my channel Cherryanshuwonders. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈరోజు నేను మీకు బీరకాయ కూర ఎలా చేసుకోవాలో చెప్తాను. ముందుగా ఇవి హాఫ్ కేజీ బీరకాయలు. బీరకాయలను శుభ్రంగా కడిగి పొట్టు తీసేయాలి. ఇది పీలర్, ఇది పొట్టు పీలర్ ఉంటుంది కదా, పొట్టు తీయడానికి పీలర్తో పొట్టు తీసేయాలి. ఇలా నీట్గా పొట్టు తీసేయాలి. నేను మరీ మొత్తం తీసేయను, కొంచెం ఉన్నా పర్వాలేదు. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టేసి ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. అందులో ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసి వేసాను. తర్వాత పచ్చి కరివేపాకు కడిగి వేసుకోవాలి. తర్వాత రెండు ఎండుమిర్చి వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇవి మూడు పెద్ద సైజు టమోటాలు కట్ చేశాను. కల్లుప్పు ఒక స్పూన్.
అండి.
తర్వాత ఎండు కొబ్బరి మిక్సీ పట్టేసి వేసుకుంటున్నాను. ఎండు కొబ్బరి వేసుకుంటే curry చాలా థిక్గా ఉంటుంది. అలాగే ఒక స్పూన్ కారం, తర్వాత బీరకాయ ముక్కలు వేసుకోవాలి. ఆయిల్ ఇలా ఆయిల్ బ రిలీజ్ అయిన తర్వాత అప్పుడు మనం బీరకాయ ముక్కలు వేసుకోవాలి. బీరకాయ ముక్కలు బాగా కలిపి కాసేపు మూత పెట్టేసి అలా వదిలేద్దాం. ఆయిల్లో మగ్గితే బీరకాయ ముక్కలు curry చాలా బాగుంటుంది.
చట్నీ వద్దు.
ఇలా చూసారా, ఆయిల్ రిలీజ్ అవుతుంది కదా. ఇలా ఆయిల్ రిలీజ్ అయ్యేటప్పుడు మనం కొంచెం వాటర్ వేసుకోవాలి. ధనియా పౌడర్ వేసుకుంటున్నాను ఒక హాఫ్ స్పూన్. తర్వాత వాటర్ వేసుకోవాలి. ఆయిల్లో ఎక్కువసేపు మగ్గనిస్తేనే curry టేస్ట్ బాగుంటుంది. వెంటనే వాటర్ వేసేయకండి. curry మగ్గిన తర్వాత వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు కాసేపు మూత పెట్టి కొత్తిమీర వేసేసుకుందాం. అంతే అండి, ఎంతో ఈజీ అండ్ టేస్టీగా ఉండే beerakaya curry రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel.